హాయ్ ఎవ్రీబడి, ఈరోజు నేను నా స్టైల్లో bachelor chicken curry చేయబోతున్నాను. చాలా సింపుల్గా చేయబోతున్నాను, రండి చేసి చూపిస్తాను. మనం హాఫ్ కేజీ చికెన్ని బాగా శుభ్రంగా కడుక్కొని సైడ్కి పెట్టుకుందాం. చికెన్ కర్రీకి కావాల్సిన వెజిటేబుల్స్: ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక చిన్న చిన్నవి మూడు టమాటాలు. వీటిని బాగా చాప్ చేసుకుందాం. ఇప్పుడు chicken curry చేసుకుందామండి. ముందుగా ఒక బౌల్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కాగాక ఆనియన్స్ వేసుకుందాం. ఆయిల్ని బాగా ఫ్రై చేసుకోవాలంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్, డార్క్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ ఈ మాత్రం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఆనియన్స్ ఇంకా బ్రౌన్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయితేనే టేస్ట్గా ఉంటుందండి కర్రీ, లేకపోతే గిన స్వీట్ వస్తుంది ఆనియన్. బాగా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యండి. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. చికెన్ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం సరిపడా ఉప్పు వేసుకుందాం. తర్వాత కొంచెం పసుపు.
ఇప్పుడు ఇది నీళ్ళంతా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిందండి, చూ చూద్దాం ఎలా అయింది. చికెన్ సగం వరకు వేగిందండి. ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. మనం బాగా కలుపుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు మనం ప్లేట్ మూసేసి ఒక టెన్ మినిట్స్ పాటు మగ్గనిద్దాం. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గినాయండి. కారం వేసుకుందాం కొంచెం. అలాగే కొంచెం జీరా పౌడర్ వేసుకుందాం, కొంచెం ధనియాల పొడి. ఇదంతా బాగా కలిసేంత వరకు బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుందాం. చికెన్ బాగా ఉడికిందండి. ఇప్పుడు కాస్త కసు కసూరి మేసి వేసుకుందాం. అలాగే కాస్త కొత్తిమీర. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక్క నిమిషం పాటు వదిలేద్దాం. చికెన్ అయితే అయిపోయిందండి. రండి టేస్ట్ చూసేద్దాం.
చూడేసారండి, పీస్ అంతా బాగా ఉడికింది. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉందండి. అదిరిపోయిందండి. చూసారు కదండి, నా స్టైల్లో bachelor chicken curry ఇలా ఉంటుంది. చాలా సూపర్గా ఉందండి. ఈ బ్యాచిలర్స్ కానీ లేకపోతే ఇంట్లో కానీ తొందరగా అయిపో అయిపోయే రెసిపీ అండి. సో మీరు కూడా ట్రై చేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దామా? బాయ్.